అందరికీ నమస్కారం అండి ఈరోజు ఒక డీసీపీ గారు అయినటువంటి సత్యబాబు గారు ఆధ్వర్యంలో అలాగే వారు ఇంకా ఏసీబీ గారు సిఐ గారు అందరూ అన్ని డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా వారి ఆధ్వర్యంలో టీఎస్ఆర్టీబీకేలో స్టూడెంట్స్ అందరికీ కూడా అవేర్నెస్ ఆన్ డ్రగ్ అబ్యూస్ అనే కార్యక్రమాలు అనేవి అంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్ బాధను పడకుండా ఉండడానికి కోసం ఒక అవేర్నెస్ ప్రోగ్రాము మేము కండక్ట్ చేయడం జరిగిందండి ఇక్కడ వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలని మరెన్నో చేయాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే మా హోంమంత్రి గారిటువంటి అనిత గారు వీళ్ళందరూ కూడా వంద రోజుల్లోనే ఈ డ్రగ్స్ని నిర్మూలించాలి దానికి సమాజంలో అందరికీ చైతన్యం పరచాలి అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి కనుక సమాజంలో పోలీస్ ఆఫీసర్తో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పైన ఈ బాధ్యత ఉంది ఎక్కడైనా సరే ఎవరైనా సరే డ్రగ్స్ వాడుతున్నట్టుగానే ఉంటే ఆ సమాచారం దయచేసి ఇవ్వాల ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం అలాగే పిల్లలందరికీ మేము తెలియజేస్తే ఎక్కువ యూతే ఈ డ్రగ్స్ బార్ని పడుతున్నారు వారు ఏదో సరదా కోసం స్టార్ట్ చేసినటువంటి ఎక్కువ ఉంటుంది లేకపోతే మానసికంగా కొంచెం ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిలో ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది అలాంటి సున్నితమైన పరిస్థితులు ఉన్నప్పుడు డాక్టర్స్ని ఎవరైనా సంప్రదించాలి తప్ప చెడు అలవాట్లు బారిన పడవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నటువంటి వారిపైన కానీ డ్రగ్స్ సప్లై చేస్తున్నటువంటి వారిపైన కానీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే మరెన్నో ఇలాంటి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఒక పోలీస్ అఫర్ అందరికీ కూడా నేను ఈ మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ మా చైర్మన్ గారికి టీఎస్ఆర్ టీబీకే చైర్మన్ గారికి కూడా ఈ సందర్భంగా నేను మా బలరామకృష్ణ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ప్రాధాన్యతలో డ్రగ్స్ అనేటువంటిది ఒకటి కాబట్టి మొదటి వంద రోజుల్లో తప్పనిసరిగా డ్రగ్స్ యొక్క ప్రభావాన్ని తగ్గించాలనేటువంటి దాని మీద స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది గౌరవ హోంమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా చాలా స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది దీనికి అనుగుణంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది చాలా డ్రగ్స్ తీసుకునేటువంటి ప్రాంతాలను ఐడెంటిఫై చేసాం ప్రతిరోజు ఆ ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది డ్రగ్స్ తాగే వాళ్ళని పడలర్స్ని వీళ్ళందరి మీద కూడా తీసుకొచ్చే కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉన్నది అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ అరికట్టడం కోసం ఒక చెక్పోస్ట్ను కూడా పెందుర్తి లిమిట్స్లో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా స్టూడెంట్స్కి ప్రధానంగా ఇది సమస్య ఉంది కాబట్టి స్టూడెంట్స్ అందరినీ కూడా అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఈ టిఎస్ఆర్ టిబీకే కాలేజీలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్థానిక శాసనసభ్యులు గౌరవ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి యొక్క ప్రాద్భలంతో వారి యొక్క సలహాలు సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది అదేవిధంగా ఈ కాలేజీలో ఒక యాంటీ డ్రగ్ కమిటీని కూడా దాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము రానున్న వంద రోజుల్లో తప్పనిసరిగా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఈ డ్రగ్ యొక్క సమస్యను చాలా వరకు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్